తర్వాత అట్లాగే ఈ బ్యాగ్స్, తర్వాత లగేజీలు అనుమానాస్పద వ్యక్తుల కోసం బస్టాండ్స్ మీద, రైల్వే స్టేషన్లో ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో స్పెషల్ పార్టీలు, తర్వాత డాగ్ స్క్వాడ్ కూడా, తర్వాత బాంబు డిస్పోజల్ స్క్వాడ్, అన్ని రకాల మొత్తం ఉన్న గారి పోలీస్ దగ్గర ఉన్న అన్ని సౌకర్యాలతో ఇక్కడ చేయడం జరిగింది. దీంట్లో ఆర్టీసీ బస్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ యొక్క ఆఫీసర్లను, రైల్వే స్టేషన్ అధికారులతో కూడా చర్చించేసి, తర్వాత క్లోక్ రూమ్స్, ప్రధానంగా ప్యాసింజర్లు ఎవరైతే అనుమానాస్పదంగా ఉంటారో అనుమానాస్పదమైన వస్తువులు కానీ వాళ్ళ బ్యాగులు కానీ ఏమైనా ఉంటే కూడా చెక్ చేయడం జరిగింది. ఇదంతా బ్యాక్గ్రౌండ్ అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్రిక్తతలు దాని దాని దృష్ట్యా కర్నూలు టౌన్ యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీ, ప్రజల పర్టికులర్గా ప్రజల యొక్క వాళ్ళ యొక్క రక్షణ నిమిత్తం అనేసి ఈ విధంగా చెక్ చేయడం జరిగింది. ఈ ఇవన్నీ చెక్కింగ్లు చూసి ప్రజలు కానీ ఇంకోరు గారు కానీ ప్యానిక్ అయిపోయి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇది కేవలం వాళ్ళ రక్షణ నిమిత్తం రక్షణ నిమిత్తము తర్వాత ప్రజల్లో ఒక రకమైన భరోసా పోలీస్ తరఫున నింపాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతోంది. ఈ అనుమానాస్పద సంబంధించి కానీ, వ్యక్తుల గురించి కానీ, వస్తువుల గురించి కానీ ఏ విధమైన సమాచారం వాళ్ళ దగ్గర ప్రజల దగ్గర ఉన్నా కూడా ఇమ్మీడియట్గా పోలీసు దృష్టికి తీసుకురా.